Pura Local.
నమస్తే, welcome to Pura Local. జాతీయ బీసీ సంక్షేమ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు, బీసీ ఉద్యమ పోరాట యోధుడు R Krishnaiah గారితో ఉన్నాము. ఏం తీర్మానం చేశారు సార్ ఇవాళ బీసీల కోసం? ఆల్రెడీ ఇప్పటికే ప్రభుత్వం జీవో జారీ చేసి సర్పంచ్ ఎన్నికలు పోతున్నామని చెప్పి
జీవోను అందుకని బేషరతుగా ఉపసంహరించుకోవాలనేది మొదటి డిమాండ్. ఆ తర్వాత ట్వంటీ సిక్స్ నాడు దీక్షలు జరపాలని పిలుపునిస్తున్నాం. ఆ తర్వాత రస్తారోకలు, ఇంకా ప్రతిరోజు ఉద్యమ కార్యక్రమం చేపట్టాలని పిలిపిస్తున్నాం. ఎమ్మెల్యే మంత్రులు గిరావ్ చేయాలి. అదేవిధంగా ఇంకా మిగతా కార్యక్రమాలు సాయంత్రంలోగా డిసైడ్ చేస్తాం.
బీసీలలో ఐకమత్యం లేదు అని అంటున్నారు, ఏం చెప్తారు బీసీలకి?
ఎవరు అంటున్నారు ఐకమత్యం లేదే?
రాజకీయ పార్టీ
ఐకమత్యం లేకపోతే మొన్న బంధు ఎవరు అంత బ్రహ్మాండమైన బంధు జరుగుతుందని నేను అడుగుతున్నాను. ఐకమత్యం ఉంది, అవసరం వచ్చినప్పుడు అందరు కలిసి వస్తారు, చేస్తారు.
రాజకీయ పార్టీలుగా విడిపోయారు బీసీలు, అందుకే కలవడం లేదంటున్నారు.
ఎక్కడ విడిపోయినా రిజర్వేషన్లు పదవుల కాడ మాత్రం కలిసి పోరాడుతారు.
ఇప్పుడు సర్పంచ్ జరగబోయే సర్పంచ్ ఎన్నికలు సజావుగా జరగనిస్తారా, లేకపోతే వాటిని ఆపే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
అంటే ఆపేది అనేది గవర్నమెంట్ ప్రక్రియ. ఆపి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇన్ని సంఘాలు వచ్చినాయి, ఇంతమంది నాయకుల అందరం దాన్ని విత్డ్రా చేసుకో, జీవో మాకు మాట ఇచ్చావు, నువ్వే తీసావు, నైన్ జీవో నెంబర్ నైన్ తీసావు అన్న నలభై రెండు, మళ్ళీ ఫార్టీ సిక్స్ తీసి దాన్ని ఇరవై రెండుకి తగ్గించావు, ఇది న్యాయం కాదు, బీసీలకు అన్యాయం జరుగుతుంది, విత్డ్రా చేసుకోమని అడుగుతుంది.
మరికొన్ని రోజుల్లో హైకోర్టు నుంచి నాలుగు వారాల వాయిదా తీర్పు రాబోతుంది, మరి ఏం చెప్తారు?
వైపు హైకోర్టులో కేసు ఉండగా తగ్గించవలసిన అవసరం ఉంది కోర్టు చెప్పిందా, లేకపోతే అసెంబ్లీలో తీర్మానం చేసిందా? ఇది అన్యాయం, ఇది దగా, బీసీలను మోసం చేయడం, పచ్చి దగా చేయడం అని విజ్ఞప్తి.
ఎవరి కోసం ఈ సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తున్నారని మీరు భావిస్తున్నారు?
అంటే అగ్రకులాల ప్రయోజనాల కోసమే వాళ్ళు వాళ్ళే సర్పంచులు కావాలి, వాళ్ళే లీడర్లు కావాలని వాళ్ళ కోరిక, అందుకోసమే నిర్వహిస్తారు.
మరికొంతమంది బీసీ సంఘాల వాళ్ళే రేవంత్ రెడ్డికి అయినా ఇవి సర్పంచ్ ఎలక్షన్లకైనా సపోర్ట్ సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళకేం చెప్తారు?
వాళ్ళందరూ ఎవరు సపోర్ట్ చేయరు. బీ జాతి ప్రయోజనాలే ముఖ్యం. ఎన్ని బీసీ సంఘాలున్నా నాయకత్వం పెరుగుతుంది తప్పనిసరి. మా ప్ర బీసీల కోసమే వాళ్ళు కొట్లాడతారు, విజయం సాధిస్తారు, అందరూ కలిసి వస్తారు.
ముఖ్యంగా తీన్మార్ తీన్మార్ మల్లన్న గతంలో బీసీల కోసం పెద్ద పెద్ద సభలు నిర్వహించి బీసీలే మా రక్తం, బీసీ లేకుండా మేము బ్రతకము అన్నారు. మరి ఎందుకు తీన్మార్ మల్లన్న మీరు కలిసి కనిపించారు ఒకే వేదిక మీద?
అందరూ అందరం కలిసే. ఇప్పుడు తీన్మార్ మల్లన్న పోయినసారి బంద్కు మద్దతు ఇచ్చాడు, ఇప్పుడు కూడా మేము చేసే కార్యక్రమాలకు వాళ్ళకి ఎంత మద్దతు ఇస్తుంది, ఆయన కూడా మద్దతు ఇస్తారు.
చివరిగా బీసీలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
కలిసి ఉద్యమాలు బలంగా చేయండి అని చెప్తున్నారు.